Godavari delta ప్రాంతంలో అతివృష్టి అనావృష్టితో ఒకప్పుడు 1800 సమయంలో అతివృష్టి అనావృష్టితో ప్రజలంతా అసలు ఆకలితో అలమటిస్తూ ఉన్న సందర్భంలోనే ఆమె అన్నము అని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పిలిచి ఆ రోజుల్లోనే అంత అంత క్రిటికల్ పొజిషన్లో ఉన్నప్పుడే ఆమె అందరికీ కూడా అన్నం పెట్టినటువంటి ఆమె డొక్కా సీతమ్మ. అలాగే ఆస్తులు మొత్తం కూడా అమ్మి అన్నం పెట్టినటువంటి, వచ్చిన వాళ్ళని ఎవరిని కాదనకుండా కూడా అన్నం పెట్టినటువంటి ఆవిడ డొక్కా సీతమ్మ పేరు. అందుకే అన్నపూర్ణగా, ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా ఆమె పేరు పొందడం జరిగింది. ఇప్పుడు అందుకనే స్కూళ్ళలో మధ్యాహ్న భోజనం పేరు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పేరుగా మార్చాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ప్రకటించడంపై ఆంధ్రప్రదేశ్ ప్రజలు హర్షం వ్యక్తపరుస్తున్నారు. నిజంగా అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం, ఇప్పటికైనా ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయమని ఆంధ్ర ప్రజలు హర్షాతిరేకాలు చూపిస్తున్నారు.